రెండో అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగితే ఒక పిల్లని చేసింది మరొక పిల్ల చేయబోతోంది అని చెప్పింది. ఎవరైనా పార్టీలోకి వచ్చినప్పుడు ఈ మాటలండి, మీరు వచ్చారు, మీ ఆగమనం మాకెంతో సంతోషం, మీరు వెళ్ళిపోతారంటే ఆగమనం వచ్చిందే తెలుగు. క్లాస్ మే జాకే శాంతి కే సాత్ బయట జా అన్నాడు. శాంతి కే సాత్ బయట అంటే అల్లరి చేయకుండా కుదురుగా కూర్చోమని. నాకు వచ్చిన అర్థం ఏంటంటే నువ్వు వెళ్ళి శాంతితో కూర్చోని. తర్వాత ఆ స్కూల్లో నేను ఉన్నంతకాలం నా జీవితంలో శాంతి లేకుండా చేసేసింది. మన తెలుగులో మనం ఆలోచించుకోకపోతే తెలుగు తీయనిది, తెలుగు మా నుండి తీయనిది. తీరా పుస్తకం ప్రచురించే సమయంలో ఇది ఎవరు రాశారంటే ఖాదర్ ఖాన్ అంటే అబ్బాయి పనికిరాదండి, ముస్లిం తెలుగు గురించి చెప్పడం ఏమిటి అన్నారట.
మీరు ముస్లిం అని చెప్పి మిమ్మల్ని పు- తెలుగు రా- మీ పుస్తకం ప్రచురించినందుకు నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అందరి తరఫున.
చాలా
ఆ పుస్తకాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను ఈ క్షణమే తీసుకుంటున్నాను.
ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు, మనసు మోగబోయినట్టు అయింది. అందరికీ నమస్కారం. ఇప్పుడు తలారి వాసు గారు అందాకన్నారు మనల్ని మన భాషలో ఆలోచించుకునివ్వండి అని. మా అమ్మమ్మకి ఉర్దూ వచ్చు, తెలుగు రాదు. ఆవిడ ఒకసారి అడిగారు, మీ పెద్ద అమ్మాయికి ఎంతమంది పిల్లలు అని. ఆయన చెప్పినట్టే చెప్పింది. రెండో అమ్మాయి ఏం చేస్తుంది అని అడిగితే ఒక పిల్లని చేసింది మరొక పిల్ల చేయబోతోంది అని చెప్పింది. మన భాషలో మనల్ని ఆలోచించుకోకపోతే, మన తెలుగులో మనం ఆలోచించుకోకపోతే మరొక భాషని మనం అనువాదించి చెప్పడం వచ్చినప్పుడు చాలా కష్టం అవుతుంది. నేను రెండు వేల ఆరులో ఒక చిన్న పద్యం రాశాను, అది గేయమనండి, తెలుగు గురించి. తెలుగు తీయనిది, తెలుగు తీయనిది, తెలుగు మా నుండి తీయనిది. తెలుగులో ఆడుదాం, తెలుగులో పాడుదాం, తెలుగును కాపాడుదాం. ఇది మూడో క్లాస్ పుస్తకంలో వేస్తామండి అని ఒక పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, తెలుగు మూడో క్లాస్ పుస్తకంలో వేస్తారండి అని చెప్పారు. తీరా ఆ పుస్తకం ప్రచురించే సమయంలో ఇది ఎవరు రాశారంటే ఖాదర్ ఖాన్ అంటే అబ్బాయి పనికిరాదండి, ముస్లిం తెలుగు గురించి చెప్పడం ఏమిటి అన్నారట. అది ఇప్పటి వరకు ప్రచురించడం జరగలేదు. భవిష్యత్తులో తమరు ఏమైనా ఆ అవకాశం ఉంటే దీన్ని తప్పకుండా ప్రచురించండి, ఎందుకంటే తెలుగు తీయనిది.
ఓ- ఓ- మేము మీ క్షమించాలి అడ్డొస్తున్నందుకు, ఇప్పుడే మాటిస్తున్నాను. ఆ ప్రక్రియ ఈ క్షణమే మొదలుపెట్టాం. మీ పుస్తకాన్ని తీసుకొచ్చే, ఎందుకంటే ఇది అరుదైన పుస్తకాలు బయటికి రానప్పుడు, ఉదాహరణకి మన గుంటూరు శేషన్ శర్మ గారి పుస్తకం పత్రి ప్రతి అది నా దేశం నా ప్రజలు దొరకనప్పుడు నేను ఆ పుస్తకం కోసం వెతికి చినిగిపోయిన పుస్తకం దొరికితే చాలా సంవత్సరాలు పెట్టుకున్నాను, దశాబ్దం తర్వాత పెట్టుకున్న తర్వాత ఇంకా అందరికీ అందుబాటులో తీసుకురావాలని తీసుకొచ్చిన వాడిని. అలాంటిది మీరు ముస్లిం అని చెప్పి మిమ్మల్ని పు- తెలుగు మీ పుస్తకం ప్రచురించినందుకు నేను మీకు క్షమాపణ చెప్తున్నాను అందరి తరఫున.
చాలా
ఆ పుస్తకాన్ని తీసుకొచ్చే బాధ్యత నేను ఈ క్షణమే తీసుకుంటున్నాను, ఈ క్షణమే తీసుకున్నాను.
చాలా సంతోషం అండి. ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు, మనసు మోగబోయినట్టు అయింది. అలాగే తెలుగులో చాలా మంచి మాటలు, అద్భుతమైన మాటలు. ఒక్కొక్క మాటకి ఉదాహరణకి చెప్పాలంటే, ఎవరైనా పార్టీలోకి వచ్చినప్పుడు ఈ మాట అనండి, మీ రాక అంటే మీరు వచ్చారు, మీ ఆగమనము మాకెంతో సంతోషం, మీ ఆగమనం మాకెంతో సంతోషం, మీరు వెళ్ళిపోతారంటే ఆగమనం. ఆగమనం అన్న మాటలో చూడండి ఎంత అందం ఉందో. మీరు వచ్చారు, మీ ఆగమనం మాకెంతో సంతోషం, మీరు వెళ్ళిపోతారంటే ఆగమనం. తెలుగు భాషలో ప్రతి చోటను. ఒకసారి ఒక మిత్రుడు అన్నాడు, చాలా బోరుగా ఉందిరా, ఏవైనా ఉపద్రవం కలిగించని ద్రవం ఉంటే పంపించు అన్నాడు. చాలా బోరుగా ఉంది, ఏవైనా ఉపద్రవం కలిగించని ద్రవం ఉంటే పంపించు అన్నాడు. తెలుగు భాషలో ఉన్న అందం, తెలుగు భాషలో ఉన్న ఔన్నత్యం, తెలుగు భాషలో ఉన్న గొప్పతనం మనకి మరెక్కడా కనిపించదు. నన్ను చాలామంది అడుగుతారు, ఆప్కు తెలుగు మాలూమ్ హై క్యా అని. నేను అంటాను, నాకు మాలూమ్ అయ్యేదే తెలుగు, నాకు వచ్చిందే తెలుగు. ఒకసారి చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. నేను స్కూల్లో జాయిన్ అవటానికి వెళ్తే ముస్లిం అనుకుని మా మాస్టర్ నన్ను ఓ క్లాస్ మే జాకే శాంతి కే సాత్ బయట జా అన్నాడు. క్లాస్ మే జాకే శాంతి కే సాత్ బయట జా అన్నాడు. శాంతి కే సాత్ బయట అంటే అల్లరి చేయకుండా కుదురుగా కూర్చోమని. నాకు వచ్చిన అర్థం ఏంటంటే నువ్వు వెళ్ళి శాంతితో కూర్చోని. ఎరక్కపోయి క్లాసులోకి వెళ్ళి ఇక్కడ శాంతి ఎవరు అని అడిగాను. కర్మ కొద్దీ అక్కడ ఒక శాంతి ఉంది. వెళ్ళి పక్కన కూర్చుండిపోయాను. ఒక్క కేక ఎంత గట్టిగా వేసిందంటే అంత చిన్న వయసులో ఆవిడ శీలాన్ని నేను ఏదో చేసినంత పెద్ద కేక వేసింది. తర్వాత ఆ స్కూల్లో నేను ఉన్నంతకాలం నా జీవితంలో శాంతి లేకుండా చేసేసింది. తెలుగు చాలా గొప్ప భాష, చాలా మధురమైన భాష. తెలుగుని మనం అందరం కలిసి ఆనందిద్దాం. నాకు అవకాశం ఇచ్చినందుకు నమస్కరిస్తూ కృతజ్ఞత.